ప్రస్తుతం మనం అవనీ ఫామ్లోని అవకాడో సాగు చేసే దగ్గర అయితే ఉన్నాం. అరవై ఐదు ఎకరాల ఈ వ్యవసాయ క్షేత్రంలో మొత్తంగా రెండు ఎకరాల్లో ఈ అవకాడోని సాగు చేస్తూ ఉన్నారు. చెట్టుకి చెట్టుకి మధ్య చాలా గ్యాప్ ఉంది. ఈ బెడ్స్ని ఏర్పాటు చేసుకొని ఈ అవకాడోని సాగు చేస్తూ ఉన్నారు. చెట్టుకి చెట్టుకి మధ్య ఉన్నటువంటి గ్యాప్లో ఇంటర్ క్రాప్గా మహాగని వృక్షాలను కూడా వీరు సాగు చేస్తూ ఉన్నారు. ఆ మహాగని వృక్షాలకు సంబంధించినటువంటి నీడ ద్వారా ఈ అవకాడో దిగుబడి ఎక్కువ వస్తుంది అంటూ సునంద గారు చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏ విధానంలో ఈ అవకాడోని సాగు చేస్తూ ఉన్నారనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సునంద గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి, ఎన్ని ఎకరాల్లో మొత్తంగా ఈ అవకాడోని సాగు చేస్తూ ఉన్నారు? ఈ అవకాడో సాగు విధానం ఏంటి?
ఇది మొత్తంగానే ఈ ఫామ్లో రెండు ఎకరాలలో మనం అవకాడో సాగు చేయడం జరుగుతూ ఉందండి. ఈ రెండు ఎకరాల్లో కూడా వెరైటీ వచ్చేసి మనకు హ్యాష్ వెరైటీ తక్కువగా ఉన్నాయి. హ్యాష్ అంటే మన ట్రాపికల్ వెరైటీ, అంటే మన ఉష్ణోగ్రతను తట్టుకొని కాసేటువంటివి. అది మనకు పైన స్కిన్ అనేది గ్రీన్గా ఉంటుంది. తర్వాత ఇంకొకటి వచ్చేసి ల్యాంబ్ హ్యాష్ వెరైటీ. ఆ ల్యాంబ్ హ్యాష్ వెరైటీ వచ్చేసి మనకు పైన ఆ యొక్క స్కిన్ అంటే తోలు అన్నది ఆ మనకు చాక్లెట్ కలర్లో ఉండడం జరుగుతుంది. ఈ హ్యాష్ వెరైటీ కన్నా ల్యాంబ్ హ్యాష్ వెరైటీకి ఆ ఫ్యాట్ కంటెంట్, ఆ సీడ్లో ఫ్యాట్ కంటెంట్ అన్నది ఎక్కువ ఉంది. దానికోసం దీనికి మార్కెట్లో వాల్యూ కూడా ఎక్కువ ఉంది అని నాటుకోవడం జరిగింది.
సునంద గారు, అసలు మామూలుగా అవకాడో అంటే అది కొండ ప్రాంతాల్లో కానీ లేదంటే అసలు మంచు కురిసేటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు అనేది అందరికీ తెలిసింది. కానీ ఏ ఉష్ణోగ్రతను తట్టుకొని ఈ అవకాడోని సాగు చేయగ చేయించగలం, అసలు ఏ ఉష్ణోగ్రతను తట్టుకోగలదు ఈ అవకాడో అంటే ఏం చెప్తారు?
ఈ గ్రీన్ వెరైటీ అన్నాం కదండి, హ్యాష్ వెరైటీ. హ్యాష్ వెరైటీ ఈ యొక్క మన టెంపరేచర్ని, మన తెలంగాణ ఆంధ్ర టెంపరేచర్ని తట్టుకోగలదు. ఇంకా మనకు ఈ యొక్క ల్యాంబ్ హ్యాష్ వెరైటీకి అయితే కొంచెం ఉష్ణోగ్రత తక్కువ కావాలి. ఇంత ఎక్కువ ఉంటే కొద్ది కష్టం. బట్ అదేంటి అంటే ఇక్కడ ఉష్ణోగ్రతను కూడా తట్టుకోవాలంటే కొన్ని సాగు విధానాలను పాటిస్తే ఈ యొక్క ఉష్ణోగ్రతకు కూడా మనము సక్సెస్ఫుల్గా సాధించగలము అని ఇవి ఇంపోర్టెడ్ వెరైటీ మొక్కలండి. ఇది వచ్చేసి మనం టూ ఎకరాస్లో పెట్టుకోవడం జరిగిందని చెప్పినాం కదా. ఈ యొక్క రోకి రోకి అంటే ఒక వరుసకి వరుసకి ట్వంటీ ఫీట్ గ్యాప్ పెట్టుకోవడం జరిగింది. మళ్ళీ మొక్కకి మొక్కకి వచ్చి టెన్ ఫీట్ గ్యాప్లో వేసుకోవడం జరిగింది. మీరు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రైజ్డ్ బెడ్స్ మీదనే మొక్కల్ని పెట్టడం జరిగింది. ఫస్టే ముందే రైజ్డ్ బెడ్స్ చేసుకొని వాటి మీదనే మొక్కలు పెట్టుకుంటే బాగొస్తాయి అని ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకు అంటే అవి సాయిల్ లూజ్గా ఉంటుంది కాబట్టి వేర్లు అన్నది బాగా లోతుకి తొందరగా వెళ్తాయి. అదేవిధంగా మనం ఎక్సెస్ వాటర్ అయినా దీనికి రోజు ఒక two hours or one hour water పెట్టమని చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క సమ్మర్కి, ఇప్పుడు సమ్మర్కి ఈ వెరైటీకి కొంచెం ఉష్ణోగ్రత అనేది తక్కువ అవసరం.
ఇప్పుడు ఆ ఉష్ణోగ్రతకి మన ట్రాపికల్ ఏరియాలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతకి గ్రీన్ వెరైటీ సూట్ అవుతుంది అని చెప్పాం కదా. అయితే దీనికి వచ్చేసి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రూనింగ్ ఎక్కువ కింద చెయ్యకండి, కింద బుషీగా ఉంచండి అని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే దానివల్ల హీట్ వేవ్స్ అనేవి లోపలికి వెళ్ళకుండా ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే ఫ్లవర్ సెట్ బాగా అవుతుంది అని చెప్పడం జరిగింది.
అంటే అసలు ఎటువంటి సాగు విధానాన్ని మీరు అవలంబిస్తూ ఉన్నారు ఇక్కడ?
దీంట్లో కూడా మనం సేమ్ అండి, న్యాచురల్ ఫార్మింగ్ టెక్నిక్స్లో అలాగే వాడుతూ ఉన్నాము. ఇంకా మిగతా బయట ఇన్పుట్స్ అవి ఇవి ఏం తెచ్చివేయము, మనం కూడా మొత్తంగాను ఫామ్లో తయారు చేసుకునేవి వాడుతూ ఉన్నాము. ఎక్కువ ఆయిల్ కేక్స్ను బయో ఎంజైమ్స్. దీనికి పెస్ట్ అంత పెద్ద ఎక్కువైతే ఏమీ రాదు, చెట్టు బాగా గ్రో అవుతుంది. పోషకాల కోసం వచ్చేసి ఆయిల్ కేక్స్, తర్వాత బయో ఎంజైమ్స్, జీవామృతం అవే వదులుతాం అన్నట్టు.
అంటే ఏ నేలలు అవకాడో సాగుకి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయి?
నేను రిషి వ్యాలీలో అంటే రిషి వ్యాలీ స్కూల్ మనకు హార్స్లీ హిల్స్లో చూడడం జరిగింది. అక్కడ రెడ్ సాయిల్ చాలా బాగున్నాయి చెట్లు, hash variety, green variety red సాయిల్లోనే చాలా బాగా వచ్చాయి. ఇది కూడా నేను తర్వాత ఇక్కడ రెడ్ సాయిలే అండి, తర్వాత బ్లాక్ సాయిల్ కూడా గ్రో అవుతాయని చెప్పడం జరిగింది. అంటే మా ఫ్రెండ్ వాళ్ళు నర్సరీ వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఏ సాయిల్కైనా పెట్టుకోవచ్చు అని చెప్పడం జరిగిందండి.
ఓకే, ఇవి ఇక్కడ ఎన్ని సంవత్సరాల క్రితం నాటారు? ఎన్ని సంవత్సరాలకి ఇవి క్రాప్ స్టార్ట్ అయినాయి?
ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిందండి. ఇప్పుడు మనకు టూ ఇయర్స్లో వస్తుంది అన్నారు కానీ బట్ అంత ఎక్కువ పూత అన్నది నిలబడలేదు. ఫిబ్రవరిలో మనకు పూత అన్నది రావడం జరిగింది, బట్ అంత ఎక్కువ పూత అయితే మనకు నిలబడలేదు. ఎందుకంటే ఈసారి ఫిబ్రవరిలో కూడా మనకు టెంపరేచర్స్ బాగా హైగా ఉన్నాయి, దానివల్ల నిలబడలేదని నేను అనుకుంటున్నాను. ఎక్కడో కొన్ని చెట్లకు మాత్రమే నిలబడింది. ఆ తర్వాత వచ్చేసి మనకు టూ ఇయర్స్ దాటిన తర్వాత బాగా వస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తోట.
ఓకే, సంవత్సరానికి ఎకరాకి ఎంత దిగుబడి వస్తూ ఉంది ఇది?
ఇప్పుడు సార్ ఏది చూసుకున్నా కానీ చెట్లు ఇప్పుడు మనకు స్టార్టింగ్లోనే ఉన్నాయి, పెద్దగా అయ్యే కొద్దీ కాత అన్నది ఎక్కువ అవుతుంది. ఒక చెట్టుకు ఎటు లేదన్నా టెన్ కేజెస్ కాస్తే, బాగా కాస్తే ఇంత చెట్లకు కూడా ఎటు లేదన్నా టెన్ కేజెస్ కాస్తుంది. ఇందులో మనకు మొక్కలు టూ హండ్రెడ్ ప్లాంట్స్ ఉన్నాయండి. టూ హండ్రెడ్ ఎకరాకి టూ హండ్రెడ్ నాటుకోవడం జరిగింది. సో ఒక్కొక్క ten kgs into two hundred అంటే టూ థౌజండ్, ఒక రెండు టన్నులు ఒక ఎకరాకి దిగుబడి వస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు అవకాడోకి, ఈ రకం అవకాడోకి మార్కెట్ వాల్యూ ఎలా ఉంది?
పది కిలోలు తీసుకున్నాం. మార్కెట్ వాల్యూ అంటే ఇప్పుడు ఈ వెరైటీకి ఎక్కువ ఉంది అని చెప్పడం జరిగింది. దేనికి గ్రీన్ దాంతో, గ్రీన్ పైన స్కిన్ దాంతో హ్యాష్ వెరైటీతో పోల్చుకుంటే దీనికి ఎక్కువ ఉంది అని అంటున్నారు. బట్ అయితే మనకు పర్ఫెక్ట్గా మార్కెట్ అంటూ అంటే ఇది ఇంతే రేటు అని కాకుండా కొన్ని సూపర్ మార్కెట్స్లో ఒక్కొక్క లాగా ఉన్నాయి రేట్లు కూడా. కొన్ని కాయను బట్టి ఒక్కొక్క కాయను ఉంది, కొన్ని కిలోల్లాగా అలా అమ్ముతా ఉన్నారు అన్నట్టు. సో దాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు దేనికన్నా ఇది కొంచెం టేస్టును ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంటే కొందరు ఇప్పుడు డైట్ చేసే వాళ్ళు వాళ్ళు ఎక్కువ అవకాడోని తీసుకుంటా ఉంటారు ఇందులో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ప్రకారం.
అవును,
సో దానివల్ల కొంచెం డిమాండ్ దీనికే ఎక్కువ ఉంది అని చెప్పడం జరిగింది.
అవకాడోని బటర్ ఫ్రూట్ అని అని కూడా పిలుస్తూ ఉంటారు.
అవును
ఇప్పుడు అవకాడో సాగు చేస్తూ అవకాడో వరుస క్రమంలో మీరు ఇరవై ఫీట్ డిస్టెన్స్ పెట్టారు.
అవును.
ఇరవై ఫీట్ డిస్టెన్స్లో కూడా మధ్యలో ఇంటర్ క్రాప్గా మహాగాని వృక్షాలను అయితే మీరు నాటారు.
అవును.
ఏంటి కారణం ఏంటి?
ఈ మహాగని మొక్కలు నాటుకోవడానికి కారణం ఏంటి అంటే ఈ వెరైటీకి పర్టికులర్గా ల్యామ్ హ్యాష్ వెరైటీకి మనకు ఆ టెంపరేచర్ అనేది కొంచెం దాంతో కంపేర్ చేస్తే హ్యాష్ వెరైటీతో దీనికి కొంచెం కూల్ టెంపరేచర్ కావాలి. దానికోసం అనేసి ఈ యొక్క ఇది వచ్చేది మనకు పూతలు ఫిబ్రవరిలో వస్తది. అప్పటికి మనకు నైట్ ఏమో మంచు చల్లగా ఉంటది, పగలేమో డే టైంలో ఏమో ఎక్కువ ఎండలు వేడిగా ఉన్నాయి. సో దానికి షేడ్ ఇవ్వడం కోసం మనం ఈ యొక్క మహాగని వృక్షాలను ఇంటర్ క్రాప్గా నాటుకోవడం జరిగింది.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you.